హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియో కార్తీక పౌర్ణమి సందర్భంగా మా ఊరి హనుమక్షేత్రం అంటే కావలి. ఇదిగో సహస్రలింగేశ్వర స్వామి దర్శనం మీకు అవుతుంది. హారతిస్తున్నారు అక్కడ, రకరకాల హారతలు ఇస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంట మారుమోగుతూ ఘంటానాదం. అసలు చెవులకి చాలా ఇంపుగా ఉంది. ఇక్కడ అలంకారం చేశారు పల్లకీ సేవలో స్వామివారిని చూడొచ్చు, చాలా గొప్పగా ఉంది. ఇదిగో నక్షత్ర హారతి జరుగుతుంది. మీ అందరికీ స్వామివారి దర్శనం కలగాలని ఈ వీడియో చూపించడం జరుగుతుంది. నిజంగా చాలా గొప్పగా చేస్తారు ఇక్కడ కార్తీక పౌర్ణమి ఉత్సవాలు. ఇవే కాదు, ఈ గుళ్ళో చా ఇవన్నీ లక్ష దీపోత్సవం ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్ని పూలతో అలంకారం చేసి దీపాలన్నీ నూనెతో నింపి రెడీగా ఉంచారు. అంటే ఆకాశ దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ అందరూ దీపాలు పెడతారు. అంటే ఇది లక్ష దీపోత్సవం సందర్భంగా. మామూలుగా కొంతమంది ఇదిగో కనిపిస్తున్నాడు ఆంజనేయ స్వామి, హనుమక్షేత్రం కదా ఆంజనేయ స్వామి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, సీతారాములు, ఆంజనేయ స్వామి, ఈ శివు శివుడు శివాలయం అన్నమాట. ఇన్ని గుళ్ళు ఉన్నాయి ఇక్కడ ఒక చోటే. నక్షత్ర హారతి అయిపోయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు కదా, నేను దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఈ దీపాలు వచ్చేసి ప్రతిరోజు పెడతారు కదా దీపాలు, కార్తీక మాసంలో అందరూ వచ్చి పెట్టుకుంటారు కదా, అవి పెడతా అవి పెట్టారు వెనక సైడు ముందుగానే నాగప్రతిష్టల దగ్గర అనమాట అది. ఇదిగో ఆకాశ దీపం వెలిగించడానికి శివునికి అన్ని రకాల హారతలు అయిపోయిన తర్వాత అదే దీపము ఆకాశ దీపం పెట్టడానికి బయలుదేరారు. అంటే శివాలయం నుంచి ఆంజనేయ స్వామి గుడి పైన శిఖర దీపం. మంగళ వాయిద్యాలతో వేదమంత్రాలతో వినడానికి చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు.
రెండు చెవులు సరిపోవట్లేదు, అంత ఇదిగా గూజ్ బంప్స్ వచ్చేలాగా జరుగుతున్నాయి ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ. నమ శివాయ నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర అంటూ నిదా నినా నినాదాలతో నిండిపోతుంది ఇక్కడ ప్రాంతం అంతా. ఇప్పుడు ఈ దీపం హారతిస్తుంది సీతారాముల స్తూపము. అంటే శ్రీరా రామకోట రాస్తారు కదా, అవి తెచ్చి ఇక్కడ ఈ స్తూపంలో ఇక్కడ కింద వేస్తారు, దాంట్లో వేస్తారంట పూజారికి ఇస్తే పూజలు జరిపి. నాకు తెలీదు రామకోట రాస్తే ఏం చేస్తారు ఈ బుక్కులు ఎత్తుకుపోయి అనుకునేదాన్ని. అది ఎక్కడ గుళ్ళోనూ చూడలేదు, ఇక్కడ ప్రత్యేకంగా ఉంది చూసాను. ఇప్పుడు అదిగో పైకి వెళ్తున్నారు గోపురం మీదకి. ఈ మెట్లు ఎక్కేది మాత్రం వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ కూడా దారిని వెళ్తా చూసినా కూడా అసలు ఎంత కళగా ఉంటాడో వెంకటేశ్వర స్వామి. ఇది ట్రంక్ రోడ్లోనే కావలిలో ఈ గుడి. మీలో చాలామందికి తెలిసే ఉండిద్ది, కానీ తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా, అందుకే చెప్తున్నాను. గోపురం మీదకి చేరుకున్నారు కొంతమంది. అదే మంగళ వాయిద్యాలు, కమిటీ మెంబర్సు, పూజారులు వెళ్తున్నారు పైకి. అంతకుముందు సంవత్సరం అయితే కొంతమంది ఆడవాళ్ళు అదే ఆవు నెయ్యి తెచ్చుకున్న ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి పోసి దీపం దర్శించుకొని దగ్గరగా దండం పెట్టుకొని వచ్చారు చాలా చాలామంది. ఈసారి కమిటీ మెంబర్సు, పూజారులు మాత్రమే వేద మంత్రాలతో అక్కడ ఆకాశ దీపం వెలి అక్కడ వెలిగిస్తే ఇక్కడ కింద ఈ దీపాలు వెలిగించాలన్నమాట. వెలిగిస్తారు, అలా జరుగుతుంది ఎప్పుడు, అందుకే చూపిస్తున్నాను. ఈ డ్రోన్ కెమెరా కూడా తిరుగుతుంది ఆ దీపం అవన్నీ చూపిస్తూ. వేద మంత్రాలు చదువుతూ ఉన్నారు. చాలా గొప్పగా జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలన్నీ. వెంకటేశ్వర స్వామి గుడి మీద నుంచి ఆ గుడి మీదకి ఎక్కేలాగా అసలు మెట్లు అవన్నీ ఏర్పాట్లు బాగా చేస్తారు ఇక్కడ. అందరూ శంభో శంకర శంభో శంకర హరహర మహాదేవ అని అంటా ఉన్నారు. ఆకాశ దీపం అయితే వెలిగిస్తున్నారు. లేదు, మంత్రాలు ఏదో చదువుతున్నారు.
వెలిగించారు. అసలు ఇక్కడ ఈ మంత్రోచ్చారణ, ఈ భక్తులు నమశివాయ అసలు ఎందుకు చెప్తాలే, గూజ్ బంప్స్ వస్తున్నాయి అన్నమాట ఈ టైంలో. ఇదిగో కింద అందరూ ఈ లక్ష దీపోత్సవం వెలిగి ప్రారంభించారు. అసలు ఎంత చూడ్డానికి కనుల విందుగా ఉంది ఇక్కడ. ఇదేనమాట రామకోటి స్తూపం. అసలు ఆ జ్యోతి ఆకాశ దీపం అసలు కన్నుల విందుగా వెలిగించి తిరిగి వస్తున్నారు అందరూ. నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత గొప్పగా జరిగినాయి ఇక్కడ ఏర్పాట్లు. ఇది జరిగిన తదనంతరం ఇదిగో వెలిగించేశారు అందరూ, లక్ష దీపోత్సవాలు వెలిగిస్తూ ఉన్నారు అందరూ. చాలా బాగుంది, కనుల విందుగా ఉంది. ప్రశాంతంగా కూర్చున్నాను నమ శివాయ నమ శివాయ అనుకుంటూ. స్తూపం చుట్టూ కూడా పెట్టారు. చాలా వరకు కింద వెలిగించారు. ఇంకా చాలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి గోడల మీద, గుడి మీద ఎక్కువ పెట్టారనమాట. అది అరటి అరటి బద్దలు పెట్టి వాటి మీద మూడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నాం అందరమే. ఈ దీపాలు వెలిగించిన తదనంతరం చూడండి స్వాగతం అని ఎంత బాగా రాసినారు వాకిట్లోకి రాగానే. ఇది హనుమంతుని గుడి. మనం రోడ్లో వెళ్తున్నా చాలా కలగా కనిపిస్తాడు స్వామి. ఈ కనిపించేది వెంకటేశ్వర స్వామి గుడి, ఈ కనిపించేది ఆంజనేయ స్వామి గుడి, అక్కడ చూపిస్తుంది శివాలయము. ఆ పక్కన ఇప్పుడు జ్వాలాతోరణం జరుగుతుంది. ఇదిగో అలసిపోయింది మా బంగారు తల్లి, క్యూట్గా కూర్చునింది.
ఇదిగో గుడి చుట్టూ ఈ ప్రతిరోజు నిత్యం కుండ దీపాలు, కార్తీక మాసం కుండ దీపాలు నిత్యం. ఆ దీపాలకు కట్టిన వాళ్ళ పేర్లు గోత్రనామాలతో ఉదయాన్నే అర్చన జరుగుతాయి పూజలు. ఇది యాగశాల, హోమశాల. అవి గోడల మీద దీపాలు, గుడి పైన దీపాలు అసలు చాలా దీక్షగా వెలుగుతున్నాయి బాగా కోలాహలంగా. ఈ దీపకాంతులు, ఈ విద్యుత్ కాంతుల్లో అసలు చెప్పడానికి అవ్వట్లేదు, అంత ఇదిగా ఉంది. ఇదిగో జ్వాలాతోరణానికి ఏర్పాటు చేశారు. ఇదిగో శివుని దగ్గర కూడా దీపం పెట్టారు. అంతకుముందు అక్కడ శివాలయం లేకముందు ఆ శివుడు అక్కడ ఉండేవాడు. ఇప్పుడు అక్కడ శివాలయం ఏర్పాటు చేసిన తర్వాత ఆ శివుని తెచ్చి ఇక్కడ పెట్టారు. ఆ శివుని ముందు ఈ జ్వాలాతోరణం వెలిగించడం మొదలుపెట్టారు. అసలు ఎంత భక్తిగా జనాలు ఆ నిప్పురవ్వలు పడతాయని కూడా భయం లేకుండా పడితే చాలా మంచిదని అసలు భక్తి శ్రద్ధలతో పల్లకీ సేవలో వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేతంగా ఈశ్వరుడు పార్వతి ఈ రెండు పల్లకీ సేవల్లో దేవీ దేవతలు తోడుగా తోటి ప్రదక్షిణలు చేస్తూ ఆ జ్వాలా తోరణాల కింద భక్తులు ఎంత నిష్టగా ప్రదక్షిణలు చేస్తున్నారో చూడండి. అలంకారం చాలా బాగుంది దేవతలకి. ఇలాంటివి దగ్గరగా చూడాలన్నా మనం ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. అసలు ఈ విద్యుత్ అలంకారం అంతా ఆపేసి జ్వాలా తోరణం ఇదితోనే చేస్తున్నారు ఇక్కడ ప్రదక్షిణలు. మెల్లిగా పడుతున్నాయి కదా, అవి మన మీద పడితే ఎంతో గొప్ప అన్నట్టు ఇదైపోతున్నారు భక్తులు అందరినీ. నేను కూడా వెళ్ళాను.
జలతరణం అయిపోయిన తదనంతరం దేవీ దేవతలని ఇక్కడ తెచ్చిపెట్టారు. దగ్గరగా వెళ్ళి చూసుకుని దండం పెట్టుకొని ఇప్పుడు వనభోజనం అన్నమాట. వనభోజనాలు చాలామంది జనాలు అందరికీ వనభోజనాలు ఏర్పాటు చేస్తారు. అంటే ఆ వనభోజనాలకి కొంతమంది దాతలు ఎవరికి తోచింది వాళ్ళు ఇవ్వచ్చు అని చెప్తున్నాడు స్వామి. కానీ ఎవరో ఒక దంపతులు ఇచ్చారని వాళ్ళ పేర్లు చెప్తున్నారు. మనం చెప్పొచ్చో లేదో మనకు తెలియదు, అందుకని వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. పూజారి అయితే మైక్లో చెప్తున్నాడు పలాని వాళ్ళు భోజనానికి సరుకులు ఇచ్చారని. అదనమాట. ఈ ఇదంతా దర్శనము, దండాలు పెట్టుకోవడము అంతా అయిపోయింది కదా. వనభోజనాలు చాలామంది, ఎంతమంది వస్తే అంతమందికి మాలలు వేసుకున్న స్వాములకు కూడా ప్రత్యేకంగా భిక్ష ఏర్పాటు చేశారు. టిఫిన్లు వాళ్ళకి ప్రత్యేకంగా కౌంటర్ పెట్టారు. ఇదిగో ఈ భక్తులందరికీ వేరేగా పెట్టారు. అసలు ఎంతమంది జనానికైనా వండి ఈ వనభోజనాలు ఏర్పాటు చేశారు. అయిపోయిన తదనంతరం మేము వచ్చి ప్రశాంతంగా కూర్చొని ఇందాక శివుని దగ్గర జనాలతో అవ్వలేదని కొద్దిసేపు కూర్చున్నాము. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని శివయ్యకి మన బాధలు చెప్పుకొని నం నందీశ్వరుడు చెవిలో మా బంగారు తల్లి అయితే గంట కొట్టాలంట, ఇప్పుడు కాదులేమ్మా అని దండం పెట్టుకొని బయలుదేరేసాము. హడావిడిగా ఇంటికొచ్చి ఆకాశ దీపం వదలాలి, అదే స్కై ల్యాంప్ వదలాలని చేసాము. వదలే సక్సెస్ఫుల్గా అయితే వదిలేము. అసలు అసలు ఎంత సంతోషమో అది అలా ఎగిరిపోతుంటే. చంద్రుడి దగ్గరికి వెళ్ళి హాయ్ చెప్పి సూర్యుడి దగ్గరికి వెళ్తున్నట్టు ఇటు తూర్పు వైపుకి వెళ్తుంది. నిజంగానే వదలంగానే ఆ చంద్రుడి దగ్గరికే వెళ్ళి అక్కడి నుంచి ప్రయాణిస్తున్నట్టు అలా వెళ్తుంది. చంద్రుడి నుంచి సూర్యుడికి వెళ్తుందిరా అంటే వీళ్ళు నవ్వుకుంటున్నారు. నేను గబగబా ఎంత ఆ ల్యాంప్ కనుమరుగైనంత వరకు చూశాను. పోయినసారి అటు వెళ్ళింది, ఈసారి ఇటు వెళ్తుందని చెప్తున్నాను. అదనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.